ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
అది పెట్టారు కనుక మనం నడిపిస్తాం.
అమ్మ, దీపాలు మాత్రం గర్భగుడిలో పెట్టకండి దయచేసి. అగరబత్తులు కానీ దీపాలు కానీ 18 ఆరెంజ్ కర్పూరం. లోపల మాత్రం దర్శనం, కొబ్బరికాయలు కొట్టుకొని పూజ చేసుకొని ఏదైనా చేసుకోండి. ఇక్కడ మా లోపల మాత్రం ఏది కూడా అన్ని నిషిద్ధాలు తల్లి దీపాలు.
తిథులు అన్ని రోజులు కూడా అన్ని వారాలు కూడా మనకు శుభమే. మనం అనుకుంటాం మంగళవారం ఎట్లా చేస్తాం, అసలు గణపతికి ఇష్టమైనది మంగళవారం, అమ్మవారికి ఇష్టమైనది సర్వమంగళమైనటువంటి మంగళవారం. కనుక మంగళవారంతో కూడినటువంటి చతుర్థికి చాలా అంగారకమైనటువంటి ఒక చతుర్థి అని ప్రార్థిస్తారు. ఆనాడు ఎవరైనా ఇన్ని రోజుల దీక్ష ఉన్నటువంటి వాళ్ళు విరమించడము, కొత్త దీక్ష పట్టడము ఈ చతుర్థి ఒక చేస్తారు. అటువంటి విఘ్నేశ్వరాలయంలో చక్కగా ప్రతిరోజు కూడా సమయ పాలన చేస్తూ పూజ చేసేటువంటి యొక్క మా పల్లిరాము ఎంతో గొప్ప. వాళ్ళ అన్నయ్య సంజు ఉండే, సంజు తర్వాత పల్లిరామ రాము చక్కగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి యొక్క లేకుండా ఓపికతో పూజలు చేస్తూ ఈ దేవాలయం ఒకనాడు ఎవరు లేరు ఎవరు రారు అనేటువంటి దాన్ని వాళ్ళ అందరికీ ఇది ఒక గుర్తింపుగా, ముఖ్యంగా దేవుడే ఆది దేవుడు అనేటువంటి విధానం చేస్తారు. అదేవిధంగా మంతిని ప్రజల యొక్క కష్టాలను తొలగించి ఎల్లవేళలందు ఆయురారోగ్యాలు ఇచ్చి గణపతి రక్షించాలని మా భక్తులు అందరి తరపున ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాం.